కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్నాయని సిఐటియు నాయకురాలు కాసు మాధవి అన్నారు. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్ నుండి పోచం మైదాన్ జంక్షన్ వరకు ఏఐటీసీ సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తోందంటూ నినాదాలు చేశారు. కార్పొరేట్ శక్తులకు వంతపాడుతుందని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, 4 కోడ్లను రద్దు చేసి కార్మికులను కార్మిక చట్టాలను కాపాడాలని, లేకుంటే మోడీకి తగిన గుణపాఠం చెప్తామంటూ హెచ్చరించారు.
ఈ ప్రైవేట్ కార్మికులు లేకుండా ఈ రోజు ఈ వరంగల్ నగరంలో పర్మనెంట్ మనం ఎందుకు చేయలేదు? పర్మనెంట్ ప్రైవేట్ కార్మిక చుట్టుముట్టి ఇండియా గేట్ పెట్టి ఏసీ గారు, డీసీ గారు, అదేవిధంగా ఎంహెచ్ఓ, ఇతర సెక్రటరీ వీళ్ళందరూ పెట్టి కమిటీ వేసి ఆ కమిటీ కూర్చునేది 6 నెలలకోసారి, 6 నెలలకోసారి కూర్చొని చనిపోయిన తర్వాత 6 నెలల దగ్గర కూర్చొని నువ్వు అప్పుడు ఈయన చచ్చిపోయిన నేను నిరూపిస్తావా? ఇదే కార్పొరేషన్ డెత్ సర్టిఫికేట్ ఇచ్చింది. ఇదే కార్పొరేషన్ లా చనిపోయిన 10-15 రోజులకే కార్మికులు ఒక పక్క ఇలా ఉంటే దేశవ్యాప్తంగా మన నరేంద్ర మోడీ ఈ దేశాన్ని అభివృద్ధి స్వచ్ఛ ఆటో వాళ్ళు 2 రోజుల చరిత్రలో మన కార్మిక సంఘాలు అడుగుతున్నాయి.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సమ్మె పెద్ద ఎత్తున విజయవంతంగా జరుగుతూ ఉంది. దేశంలో కార్మిక వర్గం మొత్తం కూడా తమ హక్కుల కోసం ఉద్యమించాల్సిన పరిస్థితి దాపురించింది. ఇవాళ ముఖ్యంగా దేశం లోపల బీజేపీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్లాడి సాధించుకున్నటువంటి 44 రకాల కేంద్ర కార్మిక చట్టాలని మొత్తం కూడా రద్దు చేసి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి వారికి ఊడిగం చేసేటువంటి పద్ధతి లోపల ఈ చట్టాలని మార్చడం అనేది జరిగింది. ఈ చట్టాలని వెంటనే 44 కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని, 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని, అట్లాగే 8 గంటల పరిధినాన్ని 12 గంటలకు తీసుకొస్తూ తీర్మానం చేయడం జరిగింది. ఈ సమ్మె జరుగుతూ ఉంది. అట్లాగే కనీస వేతన చట్టం, ఈ 44 కార్మిక చట్టాల్లో కనీస వేతనాల చట్టం ఉంది. ఆ కార్మిక కనీస వేతనాల చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. అంటే కార్మికులు రోజువారీగా ఇవాళ పనిచేసేటువంటి క్రమంలో పెరిగిన ధరలకు అనుగుణంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆ ధరలు పెరిగిన దానికి అనుగుణంగా ఈ యొక్క కనీస వేతనం నిర్ణయిస్తారు. అట్లాంటి కార్మిక చట్టాన్ని, కనీస వేతనాల చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఆ కార్మిక చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవాళ దేశవ్యాప్తంగా డిమాండ్గా చేస్తూ ఉన్నాం. ఆ డిమాండ్ కోసమే ఈరోజు ఈ సమ్మె కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి చెప్పులు, యూనిఫాములు, చీపుర్లు, సబ్బులు, నూనెలు ఇవన్నీ కూడా మరి వారికి సరిపడా ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్పొరేషన్ పరంగా యాక్సిడెంట్లో మరణిస్తే వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, వాళ్ళ ఇంట్లో ఉద్యోగం వెంటనే పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఈ సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకంగా ఇవాళ కమిటీని కూడా రద్దు చేయాలని, ఇవాళ మనిషి చనిపోతే ఆయన చనిపోయిందా లేదనడానికి డెత్ సర్టిఫికేట్ ముఖ్యం తప్ప ఒక కమిటీ వేసి తేల్చడం అనేటువంటిది ఇది దుర్మార్గమైనటువంటి, దానివల్ల కాలయాపన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈ డిమాండ్లు అన్నీ కూడా సాధన కోసం ఇవాళ తెల్లవారుజాము 4 గంటల నుంచే కార్మికులు మొత్తం కూడా రోడ్లెక్కి ఇవాళ సమ్మెని చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ సమ్మెతోటైనా ఈ దేశంలో ఉన్న నరేంద్ర మోడీ దిగొచ్చి ఈ కార్మిక చట్టాన్ని రక్షించాలని, పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.